శిక్షించాలి, కఠినంగా ఖండించండి ప్రజాస్వామ్యంపై దాడిని.
సార్, నిన్న రాఫ్తాడులో ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్ పైన దాడి జరిగింది. దాడి జరిగిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకొని జర్నలిస్టుకు న్యాయం చేయాలని విన్నవిస్తున్నాం సార్.
నిన్నటి రోజు అనంతపూర్ జిల్లా రాప్తాడులో జరిగిన సాక్షాత్తు ఒక పత్రికా అధిపతి అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి తను స్వయంగా పాల్గొన్న సభలోనే కొందరు అల్లరి మూకలు ఒక పత్రికా విలేకరి పైన దాడి చేయడం అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రజలపైన వాళ్ళ వర్గీయులపైన అదుపు ఉందా లేదా అనే దాన్ని తెలియజేస్తూ ఉంది. యాక్చువల్గా అల్లరి మూకలు అక్కడ దాడి చేసినప్పుడు ఖండించాల్సిన బాధ్యత పత్రికాధిపతిగానే కాక రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఉంది. అయినా ఈ ఘటన పైన ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే ఆయనకు మీడియా పైన ఏమాత్రం గౌరవం ఉందో ఒకసారి ప్రజలంతా ఆలోచించాలి. భారత రాజ్యాంగ వ్యవస్థను నిలబెట్టడంలో స్వయం ప్రకటితమైన నాలుగవ పాదంగా ఉన్న పత్రికా స్వేచ్ఛ అనేది దాన్ని ఎవరైనా, ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా, ప్రజలైనా, న్యాయ వ్యవస్థ అయినా గౌరవించాల్సిందిగా అనాదిగా మనకు సాంప్రదాయం వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో పత్రికా విలేకరులు దాడి చేయడం అనేది ఫ్యాషన్ అయిపోయింది. తమకు నచ్చిన వార్తలు రాసినప్పుడు ఒక మాట అయినా ప్రశంసించలేని నాయకులు తమకు వ్యతిరేకంగా ఒక వార్త వస్తే మాత్రము వారిపై దాడులు చేయడము, దౌర్జన్యాలు చేయడము, వాళ్ళకి ఆర్థిక నష్టాలు కలిగించడం అనేది కూడా ఈ మధ్యలో పరిపాటైంది. ఇటువంటి చర్యలు అనేది రేపు పత్రికా రంగంలో స్వేచ్ఛగా పనిచేసే వాతావరణాన్ని లేకుండా చేస్తుందనే భయం ప్రజాస్వామ్యవాదులంతా ఉంది. ఒక పత్రికా విలేకరు అనేవాడు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే కాక ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేసే బాధ్యతలు కేవలం నామమాత్రపు వేతనాలతో కొంతమంది ఉచిత సేవ, కంచిగరుడు సేవతో చేస్తా ఉన్నారు. అటువంటి పత్రికా విలేకరులను ప్రశంసించడం పోయి వారిపైన దాడులు చేయడం, దౌర్జన్యం చేయడం అంటే ప్రజల్లో ఇప్పుడుండే కొన్ని వర్గాల్లో ఎంతటి అసహన పరిస్థితి వాతావరణం నెలకొందో మనం తెలుసుకోవచ్చు. ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ పత్రికా విలేకరులను గౌరవించడం నేర్చుకోవాలి. నిన్న జరిగిన ఘటనపై అన్ని పార్టీల వాళ్ళే కాకుండా స్వయంగా ముఖ్యమంత్రి కూడా దానిపైన స్పందించాలి. స్పందించి తన అభిప్రాయాన్ని విస్పష్టంగా ప్రజలకు తెలియజేస్తేనే మీడియా పైన, పత్రికా వ్యవస్థ పైన ఆయనకి ఏ పాటి గౌరవం ఉందో తెలుస్తుంది. ఈ విషయంపై ముఖ్యమంత్రితో పాటు అక్కడి కార్యక్రమ నిర్వాహకులు కూడా ప్రకటనలు చేసి వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడమే కాక ఇకపైనైనా జర్నలిస్టులకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తయారు చేసింది. జర్నలిస్టుల పైన చర్యలు, ఎవరైనా దాడులు జరిపితే, వృత్తిపరమైన వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తే వారిపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేయొచ్చు అనే రకమైన చట్టాన్ని తెచ్చినా ఆ చట్టం వాస్తవానికి అమలు కావడంలే. అటువంటి చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవడమే కాక జర్నలిస్టులకు అందరికి కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. అక్రిడేషన్ కార్డు ఇచ్చేసినామని చెప్పేస్తా ఉన్నారు, కానీ వాళ్ళకి భద్రత లేనప్పుడు వాళ్ళు ఏ రకంగా పనిచేస్తారంటే ఒక ప్రభుత్వం పైన విమర్శలు వస్తే సహించే శక్తి వాళ్ళకి ఉండాలి. విమర్శ వచ్చినప్పుడు దాన్ని సహేతుకంగా తీసుకొని స్పందించి అటువంటి విమర్శలు భవిష్యత్తులో రాకుండా వాళ్ళ చర్యలు ఉండాలి. కానీ విమర్శను ఒక ప్రభుత్వం పైన వ్యతిరేకమైన వార్తను తెచ్చినప్పుడు ఏ కారణంగా ఆ వార్త వచ్చిందని తెలుసుకొని దాన్ని నివారించే ప్రయత్నం చేయకుండా వార్తలు వెలుగులో తెచ్చిన వారిపైన, తెచ్చే ప్రయత్నం చేసే వారిపైన దాడులు చేయడం అనేది చాలా దారుణము. అది దమనకాండ, దాష్టీకమైంది. అటువంటి వారినందరిపై, ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఈ రోజు ఒకరికి జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుతుంది. అంటే ఈ పత్రికా వ్యవస్థనే సమూలంగా నాశనం చేయాలా, నిర్మూలించాలనే అభిప్రాయం ఉండే వాళ్ళే ఇటువంటి చర్యలకు పాల్గొంటారు. కాబట్టి ప్రభుత్వము సాక్షాత్ ముఖ్యమంత్రి బాధ్యత తీసుకొని ఆ నిన్న ఘటనలో దాడులు జరిపిన వారిపైన చర్యలు తీసుకోవడంతో పాటు పత్రికా విలేకరులకు కానీ పత్రికా వ్యవస్థకు ప్రతినిధులకు కానీ రక్షణ కల్పించే విధంగా ఆయన చర్యలు తీసుకోవాలని పత్రికా విలేకరుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో సిద్ధం, సిద్ధం, సిద్ధం అంటా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, దేనికి సిద్ధం? ఉన్నది అడిగితే గుద్దటానికి సిద్ధమా? ఉన్నది ఉన్నట్టు రాసే విలేకరులపైన దాడికి సిద్ధమా? ఏమైనా న్యాయం అడిగితే కొట్టడానికి సిద్ధమా? ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మళ్ళీ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి రెడీగా ఉంటుంది. దానికే ఆయన సిద్ధమైనాడు.
ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మనమందరూ కూడా సంసిద్ధమై ఈయన ఇంటికి పంపించకపోతే మన పరిస్థితి దీనికంటే ఘోరంగా ఉంటుందని తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఆలోచన చేసి రాబోయే ఎలక్షన్లో మంచి నిర్ణయం తీసుకోండి. ఇతనికి బుద్ధి చెప్పడానికి మనమందరూ కూడా సంసిద్ధమై సిద్ధంగా ఉన్నావా, సిద్ధంగా ఉన్నావా, సిద్ధంగా ఉన్నావా అనేసి ఓటుతో ఆయనకి బుద్ధి చెప్పి గుద్ది ఆయన ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందనేసి తెలియజేస్తూ, నిన్నటి రోజు జరిగినటువంటి యొక్క దాడిని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.
సోమన్ దగ్గర తీసుకోండి.
సోమన్ దగ్గర తీసుకోండి, ఓబుల్ దగ్గర తీసుకోండి.
ఒక్కొక్కరి దగ్గర తీసుకో.
కాజాబాయి, నారాజన అట్లే అట్లే వరుసగా తీసుకోండి.
రాప్తాడులో జరిగినటువంటి రిపోర్టర్ పైన జరిగినటువంటి దాడిని సిపిఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి చర్యలు గతంలో ఇంతకు ముందెప్పుడు కనీ విని ఎరగని రీతిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ప్రజాస్వామ్యం పైన దాడి ఎక్కువ రీతిలో పెచ్చిరేగిపోతా ఉంది. ఎక్కువగా జర్నలిస్టులు అంటే వాళ్ళ స్వేచ్ఛను హరించే విధంగా జర్నలిస్టుల పైన పదే పదే దాడులకి పాల్పడుతున్నారు. ఇలాంటి ఆటవిక చర్యలు కనుక మళ్ళా కూడా పునరావృతమైతే ప్రజాస్వామ్యం పూర్తిగా హరించకపోతుంది. ప్రజాస్వామ్యం పైన ప్రజలకు ఉన్నటువంటి విలువను అలాగే గౌరవాన్ని కోల్పోయి ఈ ప్రభుత్వం పైన అలాగే వ్యతిరేకతను కూడా పెద్ద ఎత్తున పెంచుకొని ఖచ్చితంగా ప్రజలు అలాగే ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఇలాంటి చర్యలను ఖండించకపోతే మనం అందరూ కూడా మళ్ళా మన భవిష్యత్తును కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడింది. కాబట్టి వెంటనే ఎవరైతే దాడికి పాల్పడినారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సిగ్గు ముఖ్యమంత్రిపై జర్నలిస్టులపై దాడి. సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి జర్నలిస్టులపై దాడి చేయడం. సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి జర్నలిస్టులపై దాడి చేయించడం. సిగ్గు సిగ్గు ఈ ముఖ్యమంత్రి జర్నలిస్టులపై దాడి చేయించడం. సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి సభలో జర్నలిస్టులపై దాడి చేయించడం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన ఒక విలేకరి పైన ఘటన పైన ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ప్రజలారా, మీరు ఒకటే ఆలోచించాలి. జగన్ అంటే భయం, భయం అంటే జగన్. ఇంతకు ముందు చెప్తున్నారు జగన్కు ముందు గన్ వస్తుంది అనేసి. ఆ గన్నే ఈరోజు ప్రజలపైన పేలుతున్నది. జగన్ అంటే మనుషుల గుండెల్లో భయం మొదలైంది. అతనికి వ్యతిరేకంగా ఏ వర్గమైనా, ఏ పత్రికైనా, ఏ విలేకరైనా మాట్లాడితే వాళ్ళపైన కేసులు, వాళ్ళపైన లోపలేసి హింసించడం, దాడి చేయడం. ప్రజలారా, ఒకటే ఆలోచించాలా, ఈరోజు పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. ఈరోజు రాజకీయ నాయకులు పోలీసుల మీద తిరగబడి కొడతా ఉంటే ఈ పత్రికా విలేకరులు పబ్లిక్ చూపిస్తున్నారు. పోలీసులారా, మీరు ఇకనైనా కళ్ళు తెరవకపోతే ఇంకా నెక్స్ట్ టార్గెట్ విలేకరులు అయిపోయినారు పోలీసులే. ఈ రాజకీయ నాయకులు ఇంకా పోలీసుల మీద దౌర్జన్యానికి దిగడం ఖాయం అని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఉదాహరణకి మొన్న జరిగిన బైరెడ్డిపల్లి ఒక ఘటనకే ఏఎస్ఐ పైన ఈ రాజకీయ నాయకులు దాడి చేస్తే పోలీసులు మీరే వాళ్ళకే కొమ్ము కాసినారు. అంటే మీ మీద వచ్చేంత వరకు మీకు లేదు. జగన్ ఒక పాము లాంటి వాడు, ప్రజలు చీమలు లాంటి వాళ్ళు. ఆ చీమలు కూడా చుట్టుకుంటే ఆ పాము కూడా రక్షణ ఉండదు. ఆ రోజు దగ్గరలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈరోజు ఈ పత్రికా విలేకరుల పైన చేసిన రౌడీయిజానికి, ఆ రౌడీ ముక్కలకి అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పెట్టాలని పత్రికా విలేకరులుగా తెలియజేస్తూ సరే, జై హింద్.
స్టార్ట్ ఇటు నుంచి వరుసగా అట్లే స్టార్ట్.
లో సామాన్య ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులను, ప్రజల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాలను, ప్రజల ఆస్తులని ధ్వంసం చేస్తూ అక్రమంగా వాటిని స్వాధీనం చేసుకుంటున్న వాటిపైన ప్రజలకి, ఈ సమాజానికి పెద్ద ఎత్తున తెలియజేసే కార్యక్రమంలో ఈరోజు ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా పత్రికల పైన కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తను పాల్గొంటున్నటువంటి సభలోనే నా ప్రభుత్వము రాబోయే కాలంలో నా పాలన ఎలా ఉంటుందో చూడండి అని చెప్పేసి నిన్న అనంతపురం జిల్లాలో రాప్తాడులో జరిగినటువంటి ముఖ్యమంత్రి గారి సభ ద్వారా తన యొక్క భవిష్యత్ కార్యాచరణని ఈ రాష్ట్ర ప్రజలకి చూపించాడు. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పత్రికల్ని, కొంతమంది విలేకరులని టార్గెట్ చేసుకుని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ రాష్ట్రంలో నాకు ఎదురు తిరిగిన, నాపై ఎవరైనా వ్యతిరేకత ప్రదర్శించినా నా యొక్క ట్రీట్మెంట్ ఇలానే ఉంటుందని చెప్పేసి గత 4 సంవత్సరాల 10 నెలలుగా ముఖ్యమంత్రి గారు చూపిస్తూ ఉన్నారు. దానికి భిన్నంగా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికవాదులు, ఈ రాష్ట్రంలో హక్కుల నాయకులు దాన్ని తీవ్రంగా ఖండిస్తూనే వస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని ఈ యొక్క ముఖ్యమంత్రి గారు నిన్న సభలో కూడా రిపీట్ చేయించినటువంటి పరిస్థితి. అంటే రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా అధికారంలోకి తీసుకొస్తే తన పరిపాలన ఎలా ఉండబోతుందో మేనిఫెస్టో అక్కడ ప్రకటించారు. ఆ మేనిఫెస్టో ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రజల మీద దాడి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పత్రికల మీద దాడి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు సమాధానం చెప్పాలి ఈ సమాజానికి. గతంలో అంగళ్ళలో, పుంగనూరులో దాడులు జరిగితే, ఆ ప్రేరేపితమైనటువంటి దాడులు జరిగితే దానికి బాధ్యులుగా చంద్రబాబు నాయుడు గారిని చేశారు ఈ ముఖ్యమంత్రి గారు. మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్ర డీజీపీ గారిని, ఈరోజు స్వయానా ముఖ్యమంత్రి గారి యొక్క సభలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో విలేకరి మీద దాడి చేస్తే ఎందుకు ముఖ్యమంత్రి గారి మీద మీరు హత్యాయత్నం నేరం కింద కేసు నమోదు చేయలేదో సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే డీజీపీ గారికి తన యొక్క ఐపీఎస్ ట్రైనింగ్లో చిత్తశుద్ధిగా ట్రైనింగ్ పొంది ఉంటే వెంటనే ముఖ్యమంత్రి గారి మీద హత్యాయత్నం నేరం కింద ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, దానిపై ఇన్వెస్టిగేషన్ చేయాలా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాబోయే కాలంలో ఈ యొక్క దాడులు తీవ్రంగా పెరిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ ఖచ్చితంగా ఈ రాష్ట్రం మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయాలి. రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అంటే, ఈ రాష్ట్రంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కులను కాపాడాలంటే, ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ కలిగించాలనంటే మీరు రాజకీయాలను పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అమలు చేసే పద్ధతిలో మీరందరూ వ్యవహరించాలా, రాజకీయాల పక్కన పెట్టి అని చెప్పేసి మేము అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తారు, రేపు ఇంకొక ప్రభుత్వం వస్తే దానికి వ్యతిరేకమైనటువంటి ఛానల్ మీద, పత్రికల మీద దాడి చేస్తారు. ఇది ఎక్కడికి తీసుకెళ్తున్నాం మనం ఈ ప్రజాస్వామ్యాన్ని అని అడుగుతున్నాం. మనం మన పరిపాలన ద్వారా ప్రజలకి ఎలాంటి సందేశం ఇస్తున్నామని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీన్ని ఖచ్చితంగా స్పందించాలా. ముఖ్యమంత్రి గారు స్వయాన పత్రికల మీద ప్రత్యేకంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు లాంటి ఆంధ్ర జ్యోతి, విలేకరుల మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఈరోజు ప్రజలను రెచ్చగొట్టే పద్ధతిలో ఉండడం వల్ల నిన్న అనంతపురంలో రాప్తాడులో జరిగినటువంటి దాడి దానికి ఉదాహరణగా మనం చూడొచ్చు. ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు చాలా సంయమనంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ యొక్క సంయమనం కోల్పోతే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో నిన్న రాప్తాడులో జరిగినటువంటి ఘటన దానికి ఉదాహరణగా ఈరోజు మనకు నిలబడతా ఉంది. కాబట్టి వెంటనే పోలీస్ యంత్రాంగం, ఆ జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా వెంటనే స్పందించి నిన్న జరిగినటువంటి దాడిపైన ఖచ్చితంగా ఎవరైతే అక్కడ బాధ్యులుగా ముఖ్యమంత్రి గారు ఆ సభ ఉందో ఆ ముఖ్యమంత్రి గారిని బాధ్యులు చేసి అత్యాయత్నం నేరం కింద ముఖ్యమంత్రి గారి మీద కేసు నమోదు చేసి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుతామని చెప్పేసి పోలీసు వ్యవస్థ నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించే ప్రమాదం ఉంది. తద్వారా ఈ రాష్ట్రం అయోగతి పాలవుతుంది, రాష్ట్రం రావణ కాష్టిగా మారే ప్రమాదం ఉంది రేపు రాబోయే ఎన్నికల్లో అని చెప్పేసి తెలియజేస్తూ ఎన్నికల కమిషన్ కూడా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
హలో, అయిపోయింది నాన్న, ఆర్టీఓ ఆఫీస్.
సిగ్గు ముఖ్యమంత్రిపై జర్నలిస్టులపై దాడి, సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి జర్నలిస్టులపై దాడి చేయడం, సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి జర్నలిస్టులపై దాడి చేయించడం, సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి జర్నలిస్టులపై దాడి చేయించడం, సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి సభలో జర్నలిస్టులపై దాడి చేయించడం.
సార్, నిన్న రాఫ్తాడులో ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్ పైన దాడి జరిగింది. ఈ దాడి జరిగిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకొని జర్నలిస్టుకు న్యాయం చేయాలని వినతి సార్.